హాయ్ అండి, welcome to DL Handlooms Mangalagiri. మన షాప్ పాత మంగళగిరి మక్కా మసీద్ పక్క సందులో బ్లూ కలర్ బిల్డింగ్ అండి. DL Handlooms కూడా ఉంది. అది పాత మంగళగిరి భద్రావతి నగర్ లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుంది. రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. ఈ వీడియోలో నేను చూపించే మోడల్ ఫుల్ ఇక్కత్ శారీస్ ఉన్నాయి కదండి మన దగ్గర. సో అవేంటంటే అంతకు ముందు ప్లెయిన్ ఉంది పళ్ళు అయితే. సో వీటికి ఏంటంటే లైన్స్ పళ్ళు పెట్టించాము. శారీ మొత్తము ఇట్లాగా ఫుల్ ఇక్కత్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది. వీటిలో జరీ బార్డర్ అనేది ఏమి ఉండదు. పళ్ళు అయితే ఇట్లాగా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది శారీ ఆల్ ఓవర్. ఇవి కాస్ట్ 1600 పడతాయి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలర్స్. సో ఇక్కడ మనకి థ్రెడ్స్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. మోస్ట్లీ ఇందులో బేస్ కలర్ అయితే క్రీమే ఉంటుంది, అంటే హాఫ్ వైట్ క్రీమ్ షేడ్ లో. అంతకు ముందు శారీస్ కి ఏంటంటే మనము శారీ మొత్తం ఫుల్ ఇక్కత్ పెట్టి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చాము. అలాగే ప్లెయిన్ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇక్కత్ స్టైల్లో అయితే పెట్టాము. ఇది పళ్ళు ప్లెయిన్ గా లేకుండా ఇందులో అయితే కొంచెం చేంజెస్ చేసేసి లైన్స్ పళ్ళు పెట్టాము. కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ అండి, 1600. ఇవి బల్క్ క్వాంటిటీలో కావాలంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ అవ్వండి, లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా పర్లేదు. ఇవన్నీ మనం ఓన్ గా లూమ్ మీద మన ఓన్ లూమ్స్ మీద చేపించేవే కాబట్టి మనకి ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా మనమైతే ప్రొవైడ్ చేస్తాము. కలర్స్ కూడా మీకు స్పెసిఫిక్ కలర్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే ఆ కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంటది. సో వీటిలో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ మోడల్, ఇవి కూడా మనకి ఆఫర్ అండి. 2000 రూపీస్ శారీ ప్రెసెంట్ ఆఫర్ లో 1600. క్వాలిటీ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. శారీ అయితే Mangalagiri Pattu ప్లెయిన్ శారీస్ వస్తాయి. ఇందులో జరీ బార్డర్ ఏమి ఉండదు. మొత్తం కూడా మంచి మంచిగా స్క్రీన్ ప్రింట్స్ వేపించాము. ఇదైతే పళ్ళు జనరల్ గా ప్లెయిన్ గా ఉంటుంది కదా, సో మనం ఏంటంటే అన్నిటికీ లైన్స్ పళ్ళు పెట్టించాము. ఇది బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజే వచ్చేసింది. బ్లౌజ్ కి అయితే ప్రింట్ అనేది ఉండదు. శారీ మొత్తం ఇట్లాగా స్క్రీన్ ప్రింట్ అయితే ఉంటుంది. 1600కే ఓన్లీ. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి, ఎందుకంటే ఎప్పుడు లేనన్ని వెరైటీస్ ఆఫ్ ప్రింట్స్ అయితే వేయించాము. చాలా మంది పెట్టుబడులకు అడుగుతున్నారండి బడ్జెట్ రేంజ్ లో. సో 1600 కి మంచి శారీస్ అంటే ఈ శారీస్ చక్కగా తీసుకోవచ్చు.
కలర్స్ అన్ని కూడా మాక్సిమం అంతా కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. 1-2 అయితే డార్క్ షేడ్స్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి చూడండి, ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి. ప్రింట్ చాలా బాగా అంటే కనిపించేలాగా వేశారు. అన్ని కూడా డిఫరెంట్ ప్రింట్సే ఉన్నాయి. 1-2 మాత్రం కొంచెం అట్లా కాస్త డార్క్ కలర్స్ లో ఉంది. ఇవన్నీ మీకు 20 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే రెడీగా అవైలబుల్ గా ఉన్నాయి. హోల్సేలర్స్ మాత్రం ఖచ్చితంగా షాప్ ను అయితే విజిట్ చేయండి. ఈ ప్రైస్ హోల్సేల్ కాస్ట్ ఖచ్చితంగా వేరియేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చెప్పేదైతే కస్టమర్ ప్రైస్ అండి. బేస్డ్ ఆన్ క్వాంటిటీ మనం ప్రైస్ అయితే ఖచ్చితంగా బెస్ట్ ప్రైస్ అనేది ఇస్తాము. అలాగే మంచి క్వాలిటీ కూడా ఉంటుంది మన దగ్గర. హ్యాండ్లూమ్ కావాలి, పవర్ లూమ్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే మీ బడ్జెట్ కి తగ్గట్టుగా మీకు కావాల్సిన శారీస్ మన దగ్గర ఉంటాయి. బ్లౌజ్ పీసెస్ కావాలన్నా కూడా మన షాప్ ను అయితే విజిట్ చేయండి. Wide range of blouse pieces మన దగ్గర ఉన్నాయి. ఇది కాస్ట్ 1600 పడుతుంది. వెంటనే బుక్ చేసుకోండి. వీడియోలో లాస్ట్ మోడల్ లెహెంగాస్. చాలా మంది లెహెంగాస్ పెట్టమంటున్నారు. స్టాక్ అయితే అసలు ఉండట్లేదండి. మేము రీసెల్లర్స్ గ్రూప్ లో పెట్టడానికి కూడా ఉండట్లేదు. వచ్చిన స్టాక్ అంతా కూడా షాప్ లోనే మాకు అయిపోతుంది. సో ఇప్పుడే వచ్చింది ఈ సెట్ అయితే. ఇది కూడా వన్ సెట్టే ఉంది, కలర్ కి వచ్చి ఒక్కటే ఉంది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇది లెహెంగా అండి, మంగళగిరి కంచి బార్డర్ లెహెంగా ఇవి. సో ఇదేంటంటే ప్లెయిన్ వి మనం ఇట్లా డిజిటల్ ప్రింట్ చేపించాము. లెహెంగా మనకి లెంత్ వచ్చేటప్పటికి 3.3 మీటర్స్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్ గా ఇట్లాగా బుటీ టైప్ లో అయితే ప్రింట్ వచ్చేసింది. ఇది ఓణి అయితే 2.7 to 2.8 meters అయితే ఉంటుంది. అంటే డిజిటల్ ప్రింట్ చేస్తా 3 మీటర్స్ ఇస్తాము. సో ఈ డిజిటల్ ప్రింట్ చేస్తారు కదా, కొంచెం ఒక 15 to 20 points అయితే అట్లా షింక్ అవ్వచ్చు. ఇదైతే ఓణి అండి. మనకి ఇది ఓణిలో ఏంటంటే వన్ సైడ్ శారీకి పళ్ళు వచ్చినట్టుగా ఇట్లాగా జరీ అనేది వస్తుంది, లైన్స్. ఇది మనకి బోత్ సైడ్స్ ఓణిలో జరీ అనేది ఉంటుంది. చాలా బాగుంది, మంచిగా ఉంది, ప్రీమియం లుక్ గా ఉన్నాయి ఇవైతే. కాస్ట్ 5500 పడుతుంది. సో నేనైతే అన్ని ఓపెన్ చేయట్లేదు, ఏదైనా నచ్చిందంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాము. చాలా సఫిషియెంట్ గా సరిపోద్దండి ఓణికి కానీ అట్లాగే లెహెంగాకి కానీ 3 మీటర్స్ అట్లాగే 1 మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుంది కాబట్టి. చూడండి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా ఒక ఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంది. ఇది చాలా మంది అడుగుతున్నారు, కాకపోతే వీడియో అట్లాగే రీసెల్లర్స్ గ్రూప్ లో పెట్టే అంత స్టాక్ అయితే ఉండట్లేదు, ఎప్పటికప్పుడు అయిపోతుంది. షాప్ కి వచ్చేసి పర్చేస్ చేసేసుకుంటున్నారండి. ఈ లెహెంగాస్ కావాలనే వాళ్ళు. పెద్ద బార్డర్ డిజిటల్ ప్రింట్ లెహెంగాస్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా కొంచెం రీజనబుల్ గానే ఉంది, 5500. ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే, ఏమైనా బుక్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.